ఒక 25,000 పైచిలుకు అవెన్యూ మొక్కలు నాటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈ గ్రీన్ భద్రాద్రిలో సుమారు 100 మంది మెంబర్స్ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఒక అధ్యక్షులు ఉంటారు. భోగాల శ్రీనివాసరెడ్డి గారు గత సంవత్సరం అధ్యక్షులు, వారు 6,000 పైచిలుకు మొక్కలు వేశారు. ఈ సంవత్సరం కృష్ణార్జునరావు గారు అధ్యక్షులు. ఇప్పటి వరకు 10వ ప్రోగ్రాం. ఈ సంవత్సరం 1000 పైచిలుకు మొక్కలు వేసాము. బయట 400 వేసాము, 700 మొక్కలు పార్కులు వేసాము. సో ఈ విధంగా భద్రాచలాన్ని హరితవంతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న అందరి దాతలకు కూడా నా అభినందనలు. ఈరోజు ముఖ్యమైన ప్రత్యేకం ఏంటంటే, మా గ్రీన్ భద్రాద్రి కాకుండా లయన్స్ క్లబ్ అధ్యక్షులు మందడపు పూర్ణచంద్రరావు గారు, వీరు కూడా ఇప్పటికి లయన్స్ క్లబ్లో సుమారు 15 ప్రోగ్రామ్స్ మించి చేశారు. ఈ ప్రోగ్రాంలో వారు కూడా మాతో కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మన సెక్రటరీ చారి గారు, మన పాత మిత్రులు, వారు కూడా మొక్కల ప్రేమికుడు, చాలా మొక్కలు నాటారు. పొగడ మొక్కలు మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ దగ్గర సోమశేఖర్ గారికి కూడా నా అభినందనలు. అలాగే మిత్రులు ఎవరన్నా పేరు కృష్ణార్జునరావు గారు, తర్వాత గంగాభారతి గారు, కొంతమంది పేర్లు నాకు తెలియదు, కనకరాజు గారు, అందరికి కూడా గ్రీన్ భద్రాద్రి తరపు నుంచి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మేము నాటడమే కాకుండా ఎక్కడ నాటినా కానీ వెంటనే మేము ఆ మొక్కని వేసి, ఒక 10 అడుగుల మొక్క అయినా సరే దానికి వెంటనే ట్రీ గార్డ్ కట్టేసి పూర్తి రక్షణ చర్యలు తీసుకున్న తర్వాత మేము ఇక్కడ నుంచి బయటికి వెళ్తాము. తర్వాత బాధ్యత మాత్రం మీరు చూడాల్సిందే. మీరు నీళ్లు పోసేది కూడా గ్రామ పంచాయతీ పోస్తుంది, మీరేం వరి కావాల్సిన అవసరం లేదు. దానికి ఎవరైనా నష్టం జరిగితే మాత్రం వెంటనే మా దృష్టికి తీసుకురావాలి. ఎలా ఉంటుందంటే, నిన్న ఒక చిన్న ఉదాహరణ జరిగింది. ఒక 3 మామిడి చెట్లు అవతల లైన్లో ఎవరు నిన్న కట్ చేశారు. వెంటనే మాకు 6 ఫోన్లు వచ్చినాయి. నేను ఉప్పాడ రాంప్రసాద్ మీ ఇద్దరం అక్కడికి వెళ్ళాము. వెళ్తే అక్కడ చూసిన తర్వాత నాకు అర్థమైందంటే ఆ బిల్డింగ్లోకి వెళ్ళిపోతున్నాయి 15 సంవత్సరాల మామిడి మొక్కలు. వాళ్ళు కూడా చెప్పారు, సార్ ఇలా ఉంది సార్, దాని తరపున మేము వేరే మొక్కలు వేస్తామని చెప్పారు. అలాంటివి కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కాషియస్గా ఉండాలి. ఏ జరిగినా కానీ మా దృష్టికి తీసుకురండి. ఇదే విధంగా గ్రీన్ భద్రాద్రి ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్తూ అన్ని కార్యక్రమాలు చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
కాలనీ శాంతినగర్ కాలనీ వెళ్ళే లైన్లో మా గ్రీన్ భద్రాద్రి అధ్యక్షులు కృష్ణాచార్య గారి ఆధ్వర్యంలో, అలాగే లయన్స్ క్లబ్ అధ్యక్షులు మందడపు పూర్ణచంద్ర గారు సంయుక్తంగా కలిపి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గౌరవ అధ్యక్షులు గోలా భూపతిరావు గారు, అలాగే సోమశేఖర్ గారు, అలాగే మా గ్రీన్ భద్ర మన లయన్స్ క్లబ్ ట్రెజరర్ గారు, అలాగే పెద్ద ఆయన మా గంగాభారతి గారు, వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గ్రీన్ భద్రాద్రి ద్వారా 2011 నుంచి భద్రాచలంలో ప్రతి కాలనీలో, మెయిన్ రోడ్లో అన్నింటిలో కూడా చెట్లు నాటే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీనివల్ల పర్యావరణం పరిరక్షించడమే కాకుండా మనకి మంచి ఆక్సిజన్ వచ్చే కార్యక్రమం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు, మన ఐటీడీఏ రోడ్లో చెట్లు మొత్తం కూడా చక్కగా పెరిగి చక్కటి ఆక్సిజన్ ఇవ్వడమే కాకుండా అక్కడ చక్కగా ఉడతలు గిడతలు అలాగే చక్కగా ఒక పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమం పెట్టుకున్నాం. కింద గ్రామ పంచాయతీలు ఊడుతున్న ఆ కనీసం ఆ బూడిద దుమ్ము కూడా పైకి లేవకుండా చాలా చక్కగా ఉంది. మరి నేను చాలా సంతోషంగా ఉన్నాను. పచ్చటి భద్రాచలాన్ని చూడాలనే కల మనం సాకారం చేసుకోవడానికి ముందుకెళ్తున్నందుకు మన గ్రీన్ భద్రాద్రి టీం అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మనతో పార్టిసిపేట్ చేసేసి వాళ్ళు కూడా మేము గ్రీన్ భద్రాద్రి అలాగే గ్రీన్ కార్యక్రమాల్లో ముందున్నామని చెప్పేసి అని.
1000 మొక్కలకి పైగా వేయడం జరిగింది. మరి ఇప్పుడు భద్రాచలంలో చూస్తే గత మరి 15 ఏళ్ల నుంచి చూస్తే కూడా ఎక్కడ చూసినా మరి మెయిన్ రోడ్స్ మీద మరి మరి వివిధ మరి కాలనీల్లో చూసినట్లయితే చక్కటి పచ్చటి మొక్కలతోటి చెట్లతోటి పర్యావరణం చక్కగా కనిపిస్తుంది. ఈ విధంగా చెట్లను నాటడం వల్ల పచ్చదనమే కాకుండా మంచి ఆక్సిజను మరి మనుషులకే మానవ మనుగడకే కాకుండా మరి పక్షులకి కానీ ఇలాంటి వాటికి కూడా చక్కటి అవి నిలయాలుగా పక్షులకు ఉంటున్నాయి. మనకు చక్కటి ఆక్సిజన్ ఇవ్వడం, ఆహ్లాదకరమైన శీతోష్ణ స్థితి అనేది మనకు దొరుకుతుంది. రాబోయే ఎండాకాలంలో భయంకరమైన ఉష్ణోగ్రతలు కూడా వస్తున్నాయని మనం వార్తల్లో వింటున్నాము. మరి ఇటువంటి ఉష్ణోగ్రతల్ని ఆపడం కోసము, ఈ చల్లని వాతావరణం కోసము మరి ఇంట్లో ఉండలేని పరిస్థితి ఒక్కొక్కసారి సమ్మర్లో మరి చెట్ల కిందకు వచ్చి మనం కాసేపు సేద తీర్చుకున్నట్లయితే చాలా చల్లదనం ఉంటుంది, మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది అని మరి ఈ మొక్కలు ఇంకా ఎక్కువగా మనం నాటాలని కోరుకుంటున్నాము.